ఫస్ట్ ఒక బనానా లీఫ్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక పరోటా తీసుకున్నాను. దీని మీద చికెన్ కర్రీ వేస్తున్నాను. చికెన్ గ్రేవీ వేసేసి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఆనియన్ వేసేసుకుంటున్నాను మధ్యలో. నెక్స్ట్ అండి, నేను ఇంకో పరోటా తీసుకొని దాని మీద పెట్టుకొని నేను బనానా లీఫ్లో చేసిన చికెన్ ఫ్రై అండి ఇది. ఈ చికెన్ ఫ్రై కూడా దాని మీద పెట్టేసుకొని ఈ ఫ్రై పీసెస్ అన్నీ దీని మీద పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం గ్రేవీ వేసేసుకుంటున్నాను. గ్రేవీ అంతా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఆనియన్ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక పరోటా దాని మీద పెట్టేసి ఇంకొక అరిటాకు దాని మీద పెట్టేస్తున్నాను. దీన్ని ఇప్పుడు నేను టై చేసేస్తాను. థ్రెడ్ తీసుకొని గట్టిగా కట్టేస్తానండి. ఇదిగోండి, పరోటా ఎక్కడా కనిపించకుండా సైడ్ నుంచి వచ్చేయకుండా నీట్గా నేను ఇలా టై చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ అండి, నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకున్నానండి. హీట్ అయ్యాక మనం ప్యాక్ చేసి పెట్టుకున్న పరోటా ప్యాక్ ఏదైతే ఉందో దాన్ని ఎత్తి ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనం ఏదైతే ప్యాక్ చేసుకున్నామో ఈ ఆయిల్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేసేయాలి మూత పెట్టేసి. నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలానే వదిలేస్తున్నాను. నెక్స్ట్ అండి, దీన్ని ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, నేను సిజర్తో మొత్తం థ్రెడ్స్ అన్నీ కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి, చాలా చక్కగా కుక్ అయిపోయిందండి లోపలంతా.